ఈరోజు కొత్తగూడెం మున్సిపాలిటీ కమిషనర్ని కలిసి మున్ మన ముస్లిం సమాధుల జాగా క్లీన్ చేయాలని కోరుతూ ఎండి రజాక్ అలాగే తదితరులు కనుకుంట్ల సీన్ గారు వీళ్ళందరూ కూడా కమిషనర్ వేడుకోవడం కలిగింది. ఆమె సానుకూలంగా ఓ సమాధానం ఇచ్చి క్లీన్ చేపిస్తామని చెప్పడం జరిగింది.
అంటే ఆ, మీరు ఎందుకన్నారో చెప్పండి.
ఎందుకన్నానంటే గాంధీ జయంతి రోజు నాన్ వెజ్
కానీ మేము యాక్సెప్ట్ చెయ్యం కదా.
దసరా అంటే మేకలు.
గవర్నమెంట్ రూల్స్ ప్రకారం మేము యాక్సెప్ట్ చేయకూడదు.
అనగా ఇరవై తారీఖు ఈరోజు మున్సిపల్ ఆఫీస్కి వచ్చేసి మా యొక్క ముస్లిం శ్మశాన వాటిక క్లీన్ చేయాలని చెప్పేసి కమిషనర్ గారిని కలవడం జరిగినది. ఎందుకంటే ప్రతి సంవత్సరం కూడా మున్సిపాలిటీ ద్వారా శ్మశాన వాటిక క్లీన్ చేపిస్తాము. ఎందుకంటే కొత్తగూడెంలో ఉన్నటువంటి ముస్లిమ్స్ శ్మశాన వాటిక మధ్య కొత్తగూడెంలో మెయిన్ ఒకటే ఉంది కాబట్టి అది శ్మశాన వాటిక క్లీన్ చేస్తేనే పో- పోవడానికి రావడానికి కొద్దిగా ప్రాబ్లం ఉండదు. కాబట్టి అది క్లీన్ చేయాలని చెప్పేసి కమిషనర్ గారికి కలవడం చెప్పింది. కమిషనర్ గారు నెక్స్ట్ మంత్ దాన్ని మొత్తం క్లీన్ చేపిస్తారు. బ్రదర్ గారు, ఆ, మీ కమ్యూనిటీకి నేను అండగా ఉంటానని చెప్పి చెప్పారు జరిగింది. కాబట్టి మా కమిషనర్ గారికి ధన్యవాదాలు.
మీ అందరూ పీకే న్యూస్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.